టైటిల్: మానవ శరీరం గురించి ఇరవై ఐదు ఆశ్చర్యకరమైన వాస్తవాలు ఇరవై ఐదు. Hi, welcome to our channel. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం, దానికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన వాస్తవాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇవి వింటే మీరు షాక్ అవుతారు. ఈ వీడియోలో మనం మానవ శరీరంలో జరిగే కొన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం లేకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్యాక్ట్ నంబర్ ఒకటి. మన గుండె ఒక రోజులో సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నంబర్ రెండు. మన దవడ కండరాలు చాలా బలమైనవి. వీటితో మనం సుమారు రెండు వందలు పౌండ్ల బరువును పట్టగలము. ఫ్యాక్ట్ నంబర్ మూడు. మన శరీరం డెబ్బై శాతం నీటితో నిండి ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ టీ ఫోర్. మన గుండె ప్రతి నిమిషం సుమారు ఒకటి పాయింట్ ఐదు గాలన్ల రక్తాన్ని పంపిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఐదు. మన మోకాళ్లలోని కండరాలు చాలా బలంగా ఉంటాయి. అవి మన శరీర బరువును మోస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ ఆరు. గుండె మూడో నెలలో ఉండగానే శిశువు గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. ఫ్యాక్ట్ నంబర్ ఏడు. మన కంటి గుండెలు ప్రతిరోజూ సుమారు ఒకటి లక్ష సార్లు కదులుతాయి. ఫ్యాక్ట్ నంబర్ ఎనిమిది. మన మెదడులోని నరాలు సమాచారాన్ని రెండు వందల యాభై కిలోమీటర్లు వేగంతో పంపుతాయి. ఫ్యాక్ట్ తొమ్మిది. మన చర్మం ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒక కొత్త పొరను తయారు చేస్తుంది. ఫ్యాక్ట్ పది. మన మూతులు తపించడం నాలుగు వందలు కిలోమీటర్ల వేగంతో జరగవచ్చు. ఫ్యాక్ట్ పదకొండు. మన జుట్టు ఒక గట్టి స్ట్రాండ్ అయితే ఒక వంద గ్రాముల బరువును మోసగలదు. ఫ్యాక్ట్ పన్నెండు. మన ముక్కు సుమారు యాభై వేలు వేర్వేరు వాసనలను గుర్తించగలదు. ఫ్యాక్ట్ పదమూడు. మన శరీరంలో ప్రతి సెకను ఇరవై ఐదు మిలియన్ల కొత్త కణాలు తయారవుతాయి. ఫ్యాక్ట్ నంబర్ పద్నాలుగు. మన గుండె నుంచి అక్షరాలా అరవై వేలు మైళ్ల కంటూ రక్తం నడుస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ పదిహేను. మానవ శరీరం అరవై ఏళ్ల తర్వాత కీళ్లను బలంగా కదిలించలేకపోవడానికి కారణం అరచేయిలు కొరగడం. ఫ్యాక్ట్ నంబర్ పదహారు. మన శరీరంలో అన్ని కండరాల కంటే దవడ కండరం ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ పదిహేడు. మన మెదడు రోజుకి ఇరవై శాతం శక్తిని వాడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ పద్దెనిమిది. మన కండరాలు చలి వాతావరణంలో దుర్బలంగా మారిపోతాయి. ఫ్యాక్ట్ నంబర్ పంతొమ్మిది.
గుండె తన పని ఆగకుండా నిరంతరం పనిచేస్తుంది. తక్షణం గుండె ఆగితే మరణం. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై. జుట్టు మరియు గోర్లు జీవం లేకున్నా అవి పెరుగుతూనే ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై ఒక్క. మన శరీరంలోని ఎముకలు ఉక్కును కంటే ఐదు రెట్లు బలంగా ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై రెండు. మన శరీరం ప్రతి ఏడు ఏళ్లకు ఒకసారి పూర్తిగా కొత్త కణాలను ఏర్పరుస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై మూడు. ప్రతి ఒక్కరి కంటిపాప ప్రత్యేకమైనది. అలాగే ప్రతి ఒక్కరి ఫింగర్ ప్రింట్ కూడా ప్రత్యేకమైనది. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై నాలుగు. మనం నిద్రపోయేటప్పుడు మన శరీరంలో రిపేరింగ్ ప్రక్రియలు జరుగుతాయి. ఫ్యాక్ట్ నంబర్ ఇరవై ఐదు. మన మెదడులో రోజుకి సుమారు అరవై వేలు ఆలోచనలు వస్తాయి. ఇవి మానవ శరీరానికి సంబంధించిన ఇరవై ఐదు ఆశ్చర్యకరమైన వాస్తవాలు. ఏది మీకు బాగా నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.